అమ్మ రండి.
ఆ?
చిన్న.
మరి ఇప్పుడు ఎక్కడికి వచ్చారు మీరు?
హాస్పిటల్కి వచ్చాను డాక్టర్ గారి దగ్గర.
ఏ ఊరు?
అన్నవరం.
అన్నవరం, అన్నవరం.
డాక్టర్ గారి పేరు ఏం పేరు?
తెలీదు.
ఆ?
తెలీదండి మీ పేరు.
తెలియకుండా వచ్చారా? ఆ? నా దగ్గర వచ్చినప్పుడు మీరు ఎలా వచ్చారు?
ఆయాలైతే చెయ్యి కాలు కూడా రాలేదండి అసలు, ఎగలపోయింది.
ఆ.
దుడుకుతా దుడుకుతా చెయ్యి కూడా.
ఫస్ట్ ఎక్కడికి వెళ్ళారు మీరు?
రామదాస్ హాస్పిటల్.
రామదాస్ హాస్పిటల్ తుని.
తుని వెళ్ళారా? ఎన్ని రోజులు ఉన్నారు అక్కడ తునిలోనే?
2 రోజులు.
ఊర్లో కూడా రాత్రి 7 గంటలకు వచ్చాం.
2 రోజులు ఉన్నాం.
2 రోజులకి ఎంత అయిందా మీకు?
12,000 అయిందండి.
12,000 అయింది. ఇక్కడ నా దగ్గరగా వచ్చిన తర్వాత మీకు ఎన్ని రోజులు చేసిన ట్రీట్మెంట్?
5 రోజులు చేశారు.
రోజుకి ఎంత ఇచ్చేవారు నాకు?
రోజుకి 500 ఇచ్చేవారు.
ఎన్ని రోజులు చేసిన ట్రీట్మెంట్?
5 రోజులే చేశారు.
5 రోజులు చేశాను. 5 రోజులకి ఇప్పుడు మీకు గుణం కనిపించిందా?
కనపడ్డదండి, కాలేజ్ వచ్చిందండి బాబు.
కాలేజీ వచ్చింది. నోరు వచ్చిందా?
వచ్చిందండి.
ఇది వరకు నా దగ్గర ఎలా తీసుకొచ్చారు? నడిపి తీసుకొచ్చారా, మోసుకొచ్చారా?
అసలు ఈడు చేసేదండి కాలు, నల్లా పోయేదండి కూడా. నేను ఇప్పుడు నడిపి నడకంటానా మేము చేయిస్తే వచ్చేస్తుందండి. మామూలుగా నడిచి వచ్చేస్తుంది.
బాగా నడిచి వచ్చేస్తుంది.
నడిచి వచ్చేస్తుంది.
బాగుందా ట్రీట్మెంట్?
బాగుందండి బాబు.
ఏమ్మా, ఎలా బాగుందా బాగాలేదా ట్రీట్మెంట్?
బాగుంది బాబు. ఇప్పుడు బాబు నిన్నటి బట్టి వామూలని బరువు వచ్చేసి కాలు వచ్చేసింది.
నీ కాలేజీ బాగానే వస్తుంది. నడు ఒకసారి నడు.
కర్ర తట్టుకుని
ఒకసారి నడు, నడు చూస్తాను.
నడు.
కర్ర కట్టుకుంటే
అక్కలేదురా.
నడు యాయి నడు నడిచేది డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఇంజక్షన్ చేస్తారు.
ఓకే. బాగుంది అయితే ట్రీట్మెంట్ బాగుందా? ఏం పేరు నీ పేరు?
ముసలమ్మండి.
ఆ?
ముసలమ్మ.
ముసలమ్మ. ఏమండి మీ పేరు ఏం పేరు?
లావరాజు.
లావరాజు. ఆవిడ ఏమవుద్దండి?
తల్లి, తల్లి.
మా అమ్మ.
ఆవిడ మీ అమ్మగారు. ఏమైంది ఫస్ట్ ఏమైంది మీ అమ్మగారికి?
మూడు కాలు చెయ్య లాగేసాను.
ఏదండి? కాలు చేయ మూత లాగేసింది.
మూతు. మాట కూడా వచ్చింది కదా. మాట కూడా ఇప్పుడు బ్రహ్మాండంగా మాట వస్తుంది.
అయితే ఫస్ట్ లాగేసిన ఎక్కడ తీసుకెళ్ళారు మీరు?
రామదాస్ హాస్పిటల్.
ఏ ఊరండి?
తుని.
తుని. ఎన్ని రోజులు ఉంచారు అక్కడ?
ఒక రోజే వెళ్ళి పొద్దున్న తీస్తే సాయంకాలం దాకా ఉంటాం.
ఎంత అయిందండి అప్పుడు?
12,000 అయిందండి.
12,000 అయిందండి. ఇక్కడికి నా దగ్గర వచ్చిన కాలేజీ వచ్చిందా లేదంటే?
లేదండి, రాలేదండి.
రాలేదండి, కాసేపు వచ్చాక వచ్చిందండి కాలు.
కాలేజీ వచ్చింది. నా దగ్గర రోజుకి ఎంత ఇచ్చేవారండి మీరు?
రోజు మీకు వచ్చినప్పుడల్లా 500 అండి.
500.
500 అండి. మందులో 500.
ముందు 500. ఎన్ని రోజులు? 5 రోజులు చేసాం ట్రీట్మెంట్.
5.
5 రోజులకి ఎంత అయింది?
5 రోజులు 2500.
2,500 అయింది.
2,500.
మందులతో కలిపి మొత్తం మీద ఫస్ట్ రోజు మందులు వాటి కలిపి 3,000 దగ్గరకి అయింది. 5 రోజులు 3,000 అయింది. అక్కడ 5 రోజులకి ఒక రోజుకి 12,000 అయింది.
12,000.
12,000 అయిన దగ్గర బాగుందా లేదంటే 3,000 అయిన దగ్గర బాగుందా మీకు?
3,000 అయిన తర్వాత బాగుందండి.
3,000 బాగుంది. ఇవాళ మీ అమ్మగారు శుభ్రం నడుస్తున్నారు, ఎవరు సపోర్ట్ లేకుండా నడుస్తున్నారు. బాగుంది కదా అయితేనే. మరి మీ అమ్మమ్మ నాకు బాగాలేదు కాలేజీ రాలేదు అంటుందంటే?
వచ్చిందండి బాబు.
బాబు రాలేదు, నాకు కూడా బాబు.
ఆ? ఏటొచ్చింది?
రాలేదంటున్నారా? వచ్చి రాగా మీకు సేవ చేసేది.
ఆ? ఆ.
రాగానే మీకు సేవ చేసేది.
సేవ చేసావు. ఓకే అయితే. ఆ?